తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని కనుమరుగు చేయడం కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు బ్లాకుల వేలంపాటకు తెరలేపాయని రామగుండం మాజీ M L A Korukanti Chander, T B G K S working president Madasu Rammurthy ఆరోపించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు బ్లాకుల వేలంపాటకు పూనుకోవడాన్ని నిరసిస్తూ టీబీజీకేఎస్ చేపట్టిన ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా శనివారం సాయంత్రం టీబీజీకేఎస్ ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్ ఆధ్వర్యంలో ఆర్జీవన్ సీఎం కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు రామ్మూర్తి మాట్లాడుతూ తెలంగాణ అంటేనే సింగరేణి అని, అలాంటి సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి ఎలాంటి పోరాటాలకైనా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మోడీ దోస్తులు అదానీ అంబానీలు బొగ్గు బ్లాకులను కట్టబెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాకులను వేలంపాట వేయడానికి సిద్ధపడ్డారని ఆరోపించారు. బొగ్గు బ్లాకుల వేలం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తోందని, దేశంలో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకు ఆజ్యం పోసిందే మన్మోహన్ సింగ్ ప్రధానిగా కాంగ్రెస్ ప్రభుత్వమేనని, దాన్ని వేగంగా అమలు చేస్తోంది బీజేపీ ప్రభుత్వమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం బేషరతుగా తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేశారు. కాదని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెడితే ఒక్క బొగ్గు పెళ్ల కూడా ఇక్కడి నుంచి కదలనివ్వమని హెచ్చరించారు. బొగ్గు బ్లాకులను ఎలాంటి షరతులు లేకుండా సింగరేణి సంస్థ కేటాయించే వరకు పోరాటాలు ఆగవని, సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం ఎంతటి ఉద్యమానికైనా త్యాగానికైనా సిద్ధమని తెలిపారు.
ఎవడబ్బా సత్తురా, ఎవడబ్బా సత్తురా, ఎవడబ్బా సొమ్మురా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. జై తెలంగాణ. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఎవడబ్బా సొమ్మురా, ఎవడబ్బా సొమ్మురా, ఎవడబ్బా సొమ్మురా? తెలంగాణ బొగ్గ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
పరమైనటువంటి సింగరేణి అస్తిత్వం కనుమరయ్యేటువంటి పరిస్థితి ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా అవలంబిస్తున్నటువంటి విధానాలతోని ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అస్తిత్వం కనుమరుగవుతున్నదని ఇలా తెలంగాణలో మరి ఒక ఉద్యమము ఇలా మొదలైంది. ఎంఎండిఆర్ యాక్ట్ రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ ప్రభుత్వము దాన్ని ఆర్డినెన్స్కు తయారు చేస్తే రెండు వేల పదిహేనులో అమలు చేసినటువంటి ప్రభుత్వం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద నేపం పెట్టడము, ఈ యొక్క వేలం పాటలను, ఈ యొక్క సింగరేణిలో సింగరేణిలో ఉన్నటువంటి ఈ యొక్క బొగ్గు బావిలను సర్వేలు చేసి ప్రాస్పెక్టింగ్ చేసి సింగరేణి సంస్థనే ఇలా ఈ బొగ్గును వెలికి తీసేటువంటి సంస్కృతి, ఈ యొక్క సాంప్రదాయము ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నది. ఈ యొక్క అనేక ఏండ్లుగా సింగరేణి ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క విధానాన్ని ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం, స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వేలం పాటలకు రెండు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు ఒక్కటై ఇలా ప్రైవేట్ గుత్తేదారుల చేతులలో పోవడానికి ఇలా కుట్రలు పన్నుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడే రెండు వేల పదిహేనులో ఈ యొక్క వేలం పాటలను చేయాలని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఎంఎండి యాక్ట్ తెచ్చిన సందర్భంలో ఆనాడు పార్లమెంట్లో ఉన్నటువంటి మా సభ్యులందరూ కూడా దాన్ని వ్యతిరేకించిన సందర్భంలో మూజువాణి ఓటు ద్వారా ఆ రోజు ఈ యొక్క దాన్ని ఆమోదం తీసుకొని ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు మీరు ఎంపీలుగా ఉన్నారు కదా అని ఇలా ఒక నేపం పెట్టి తప్పించుకోవాలని చూసేటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది.
సింగరేణి హక్కు. ఇవాళ ఈ భూమిపుత్రులుగా, ఈ ప్రాంత నివాసులుగా ఈ దు బొగ్గును, దుమ్మును, ధూళిని పీల్చి అనేక రోగాలకు గురయ్యే ఈ పారిశ్రామిక ప్రాంత వాసులుగా తెలంగాణ అంటేనే సింగరేణి, సింగరేణి అంటేనే తెలంగాణ. అటువంటి సింగరేణి సంస్థకి కేటాయించినటువంటి బొగ్గు బ్లాకులను ఇవాళ మనము తమ ప్రాణాల్ని ప్రాణంగా పెట్టి ఈ బొగ్గు నిక్షేపాలు కనుక్కున్నటువంటి తెలంగాణ బిడ్డలను కాదని ఇవాళ ఎక్కడో ఆదానికి, అంబానికి బొగ్గు బ్లాకులను ఇవ్వాలని, మోడీ దోస్తులకు, గుజరాత్ దోస్తులకు ఈ బొగ్గు బ్లాకులను కట్టబెట్టాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ కుట్రపూరితంగా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను నాశనం చేస్తూ ఉన్నది. దానికి వత్తాసు పాడే విధంగా ఇవాళ బొగ్గు బ్లాకులను వేల వేయాలని, వేల వేసే విధంగా ముఖ్యమంత్రిని ఒప్పిస్తామని ఇవాళ ఏఐటీసీ నాయకులు చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అసలు ఈ దేశంలో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ ప్రవేశపెట్టిందే మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ. అటువంటి దొంగలు ఇవాళ మేము రద్దు చేస్తాం, ఇది బొగ్గు బ్లాకులు వేలం వేయొద్దని మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వలించినట్టే. అసలు ప్రైవేటీకరణ ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ, దాన్ని వేగంగా కొనసాగిస్తున్నది బీజేపీ పార్టీ. అందుకనే ఇద్దరు దొంగలేనని బీఆర్ఎస్ పార్టీ టీబీజీకే స్పష్టంగా తెలియపరుస్తా ఉన్నది.
అనంతరం రామగుండం ఎమ్మెల్యే చందర్ టీబీజీకేఎస్ నాయకులతో కలిసి ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ సెంట్రల్ కమిటీ నాయకులు నూనె కుమరయ్య, పర్లపల్లి రవి, పోలాడి శ్రీనివాసరావు, చెలుకులపల్లి శ్రీనివాస్, శేషగిరి, వెంకటేష్, గుండు శ్రావణ్ జోసెఫ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నారాయణదాసు, మారుతి, నూతి తిరుపతి, తోకల రమేష్, తిమోతి, ఇరుగురాళ్ల శ్రావణ్, సాయి కుమార్, కిరణ్, జి కనకయ్య అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బ్రిటన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.